కింద బారెడు కట్టె పట్టుకొచ్చి మాట దొరుకుతుంది. అవే రండా కొడుకుని కనమంటే బిడ్డని కంటావని చెప్పి నా సిగరెట్ దొరకబట్టి అంపి కట్టె పట్టి నన్ను కొట్టి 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 కింద పడి కొట్టేసిండు.
అయ్యోల్లా.
పద్మాశులంజా కొడుకు చూడు
ఇక నా బిడ్డనే ఏడుస్తాంది,
ఎంత ధైర్యం!
ఎంత ధైర్యం.
నానా డాడీ మమ్మీని కొట్టకే డాడీ కొట్టకే అనంగా కూడా ఓరి నువ్వే ఎట్లా పుట్టినావని చెప్పి దొర నా బిడ్డను దొబ్బేసిండా, నన్ను కొట్టి పడగొట్టిండా, సచ్చిందో బతికిందని చెప్పి ముక్కు కాడ చేయి పెట్టిండు.
ఆ, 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 ఆ,
కొంచెం శ్వాస ఆడుతుంది.
ఆ,
ఆ పక్కకున్న చెరువులో పోయి నీళ్ళు పట్టుకొచ్చి నీళ్ళు పోసి మళ్ళీ లేపిండు.
ఆ,
నేను అన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నేను ఏం తప్పు చేసినా అన్న.
ఆ,
అవే మళ్ళా కొడుకుని అంటే బిడ్డని కంటావని చెప్పి మళ్ళీ ఒక కట్ట పట్టుకొచ్చిన దొర. అట్లా నన్ను కొట్టుడు పడగొట్టుడు తెచ్చుడు పోసుడు, కొట్టుడు పడగొట్టుడు తెచ్చుడు పోసుడు, 6 సార్లు కొట్టిండు, 6 సార్లు కింద పడగొట్టిండు, 6 కట్టలు ఇరిగినాయి నా మీద.
అంతేనా?
అవును దొర, నా మాట పదం అయితే నా ఈపు చూడు దొర, చూడు.
చూడో ఈ పంతులు.
ఆ. వెయ్యంతా వలిగిపోయింది, దద్దు మీద దద్దు దద్దులు వచ్చినాయి.
ఏడగురు ఏడు మాటలు ఏమంటారా?
దొరదు
ఒరే జమాలారా, ఖబర్దారు దవిడి కొడుకు తందనాయ్,
జమల్లారా కవర్దారు దౌడి కొడుకు
వానికి ఎన్ని గుండెలు రా, ఆడపిల్ల అంటారా బొమ్మ,
తందనాను తందనాను
అడవిలో ఒక్కదాన్ని ఇవలేని దెబ్బలు కొట్టాయి పండుకున్నాడు బాలరాజు.
తందనాను తందనాను తందనాను
ఖబర్దార్, వానికి ఎన్ని గుండెలు ఎంత ధైర్యం.
ధైర్యం.
ఎందుకంటే బిడ్డ పుట్టింది బిడ్డ పుట్టింది అని చెప్పి కొడుకుని కానీ బిడ్డని కానీ అంటే బిడ్డ పుట్టిన దానికి ఇంత కక్ష పెట్టి ఆడి దాన్ని అడవిలో కొట్టేటువంటి పడగొట్టి వెళ్ళిపోయేటువంటి పండుకున్నాడట.
ఆవు
అవును
వాడు మంచి మాటతో రాకుంటే బాలరాజు ఏమి ఇంత మంచిగా వాడు ఇంత మంచుకున్నాడు.
ఆ, ఆవు ఆ,
మంచి మాటతో రాకుంటే వెనక తన్ను నిడిచి కట్టుకొని తుపాకు కుందంతో అరే తన్నుకుంటా తీసుకురండి తందానా,
ఆ. తందనానా
తన్నుకుంటా తీసుకురండి తందనాను
తన్నుకుంటా తీసుకురండి
తందనాను.
తొక్కు కూడా తిండి లంజ కొడుకుని.
సరే పోతామని చెప్పి
ఓ
దొర
ఐదుగురు జవాన్లు తయారైపోయినరు.
ఎక్కడ పోతుంది?
పోతాము నీ మొగన్ దగ్గరికి.
అయ్యో దొర, నా భర్త నీ వాళ్ళ కోన్ సభల గుట్ట ఎక్కి నా భర్త అన్నాడు దొర.
ఆ, దొరా.
నా భర్త మంచి మాట కొద్ది రాకపోతే తన్నుకుంటా గుద్దుకుంటా తీసుకొస్తారా?
అవును.
అవును.
నా భర్త అట్టోడు గాడయ్యా దోరా ఇంటారా ఓ దోరలారా, అట్టోడు గాడయ్యా దోరా.
వాడయ్యా దోరా కట్టోడే ఉన్నాడే దోరా, అట్టోడు వాడయ్యా దోరా.
అట్టోడు గాడయ్యా దోరా
నా భర్త అట్టోడు కాదు, వీరుడు శూరుడు విక్రమార్కుడు.
మార్కుడు.
10 మందిని కూడా ఎడమ చేతును కొట్టిటోడు, ముక్కు మీద ఈగలితే ముక్కే కోసుకుంటాడు, అంత కోపదండోడు.
ఆ, అవును. ఆ, పడడు.
అరే అంటే అసలు వాడడు దొర.
ఆ,
నా భర్త ఎట్లయితే వస్తాడు చెప్పాలా దొర?
ఎట్లా రావాలా?
అన్నమంటే ఆశపాడి నా భర్త వస్తాడో, అన్నమంటే ఆశపాడి
నా భర్త
వస్తాడే
అన్నం అంటే నా భర్త ఆశపడేస్తాడు
అంతే. ఈ అన్నం ఉన్నదని చెప్పి అబద్ధం ఆడాల. ఈ ఆకలితోనే ఎన్ని రోజులు ఉన్నాడో తెలియదు.
నా
ఈ ఆకలే కదా పోదామని చెప్పి ఐదుగురు జమాన్లే, ఐదుగురు జమాన్లు రూపాగిలే వట్టీరి, రైపొల్లో వట్టీరి, పోతారు జమాన్లు ఆకనుకున్నాడే బావి బావే పోతారు జమాన్లే కొలసాముల గుట్టకాడికి అది రానే వట్టీరి.
బాలే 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 బాలే.
కొలాసాముల గుట్టకాడికి వచ్చి గుట్ట పక్కకు ఇంకొక గుట్టున్నది. ఆ గుట్టెక్కి చూసిండు. ఈ పిల్లగాడు ఏం చేస్తాడు ఏం కథ అని చెప్పి గుట్టెక్కి చూసిండు.
పోయిరా.
బాలరాజు ఏం చేస్తున్నాడు?
చూడండి, పిల్లవాడు బాలరాజు బాలరాజు కొంచావల గుట్టకు పండుకుని చేరిండు పిల్లవాడు.
అవును,
ఒక యుద్ధం చేసిన పిల్లవాడు అలసిపోయిండు.
అలసిపోయిండు
ఒక సొమ్మనాల బావి లేత మామిళ్ళ పండుకొని చేరిండు పిల్లవాడు బాలరాజు.
చేరి. ఆహా,
పండుకున్న పిల్లవానికి బాలరాజుకు సపనములో దానవచ్చి మీద పడ్డెత్తే దానవతో యుద్ధం చేసినట్టు పిల్లవాడు పండుకున్న రాజు పండుకున్నట్టే నా భూమికి మూరడు ఉలికి ఉలికి పడతానున్నాడన్నా తందానా.
అవును,
తందనాన దేవనందన తందన
బాలుడన్నా బాలరాజు కదరా తందానా.
బాలుడన్నా బాలరాజు కదరా.
బాలుడు బాలరాజు పండుకున్న పిల్లవానికి సపనములో దానవచ్చి మీద పడ్డట్టే దానవతో యుద్ధం చేసినట్టు పిల్లవాడు భూమికి మూరడు మూరడు ఉలికి పడి లేస్తాడు పిల్లవాడు బాలరాజు.
అవును, ఆ బాలరాజు వద్దకు వచ్చిండు. అరే రే బాలరాజా, కోనై మాదరి చేదు, కోనై మాదరి చేదు, ఎవరా పొరడు నువ్వు, నీకుదే బొండా పెడతా, కావిలితే కాల్చేస్తా, ఎవరా పొరడు నీవు, అరే ఎవరా వారి, అరే ఉఠో మాదరి చేదు.
బాల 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 బాలే బాల.
పండుకున్న పిల్లవాడు బాలరాజు బాలరాజు పిల్లవానికి ఒక సపనములో దానవచ్చి మీద పడ్డట్టే దానవతో యుద్ధం చేసినట్టు పిల్లవాడు భూమికి మురడి మురడి ఉలికి పడతాండు.
ఆహా ఆహా
వారోజు దినమన్న తాత శంశరిల్లి వచ్చి ఊటో ఊటో మా దర్శోధన చెప్పి ఎప్పుడు అన్నాడు పిల్లవాడు బాలరాజు నాయన వచ్చిందిరా దానం అని చెప్పి పండుకున్న పిల్లవాడు అన్న ఉలికి పాడి గుణాలేసే తందానా.
అన్నాడు.
తందన తందన తనో తందన
అన్న ఉలికి పాడి గుణాలేసే తందానా.
తందన తందన తనో తందన
అన్న పల్లెం భూమిలో నాటినాడు తందానా.
తందన తందన తనో తందన
బాలుడు ఆకాశం పూలేసినాడు తందానా.
ఆకాశం చేసినాడే తందన.
వచ్చిందిరా దానం అని చెప్పి కొండకు ఎత్తడి పెరిగింది దానవా, ఆ చింద్ర దానవ అని చెప్పి ఉడాని కొట్టి పిల్లవాడు ఉలికిపడి దిగ్గున లేచి ఆకాశం లేచిన పిల్లవాడు బాలరాజు.
అవును, దానవా. అవును.
మరి నా కొరకై వచ్చిన ఈ తాత నేను ఆకాశం లేచిన దానికి ఈ తాతది ప్రాణం పోయిందని చెప్పి అయి బతుకు చచ్చిండు పిల్ల ఒక్క తాతని చెప్పి.
అయిపోతికే వచ్చిండు.
మరి కారం నడిమిలో నా భార్య ముఖం చూడబోవంగా ఒక మనిషి చచ్చిందంటే నాకు నా రాత్రి తలిగిందని చెప్పి తాత మీద పడి తాత తాత ఓ తాతో తాత ఓ తాతో
దాదా ఓ దాదా బాలి
లేవ్వవే ఓ తాత తాత ఓ తాత లేవు లేవ్వవే తాతో లేచి తాతనే నాతోటి మాట్లాడు లేవ్వవే తాతో తాత ఓ తాత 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 ఓ
బాలి బాలి
సప్పుడు ఆంటీనా అట్లనే పడతాడు.
తాత.
సప్పుడు చెయ్య.
మరి ఈ ముసలోడు సచ్చిండా బతికిండా?
చెయ్యి దాదు, ఎందుకంటే అయిపోతికే అవతికే.
మరి ఈ ముసలోని దాత చూస్తానని చెప్పి నీది ఏ ఊరు ఏ దేశం, నువ్వు ఎందుకోసం వచ్చావు?
మాది ఉన్నది ఏడుగురు ఎలమదొరల పట్నం.
ఎలమనాయల పట్నం.
ఎలమదొరల పట్నం లోపట మా ఊరు లోపట పోరగాళ్ళందరూ దీక్ష పట్టిండ్రు. కొంతమంది హనుమాన్ దీక్ష పట్టి అయితే తీయటి భోజనాలు చేసిండ్రు. లడ్డు, జిలేబీ, బర్ఫీ, పేడ, కోబా, ఖర్జూరు కాడికెళ్ళి మొత్తం బూరెలు చేస్తే ఒక్కొక్క బూరే ఇంత ఎలుము, ఇక ఇంత దొడ్డు. బూరే అంటే బెల్లప్పలు చేసిండ్రు. ఏ తింటారు గది తింటారు అని చెప్పి ఊళ్ళో భోజనం పెట్టిండ్రు. భోజనం పెడితే ఊరోళ్ళు దొరలు ఏమన్నారు కదా, బిడ్డ మన ఊరు మంది మనం తింటేనే మోక్షమా, ఇగో తవ్వకొక్కరు కావాలంటుంది అక్కడిక్కడ పోయేటోళ్ళు ఉంటే ఇక పొరుగు ఊరికి వెళ్ళి ఒక ఊరు పోతారు కదా, పిలిచి అన్నం పెడితే బిడ్డ మనకు పుణ్యము అని చెప్పి అన్నారు. ఇక అచ్చిటోళ్ళు పోయేటోళ్ళు కొంతమంది పిలిచినాము. నువ్వు ఇక్కడ కొనసాముల గుట్ట మీద వండుకున్నావు కదా, మరి పండుకున్నోన్ని లేపి ముఖం కడిగిపించి బుక్కడు అన్నం పెడితే మాకు పుణ్యం ఉంటుంది అని చెప్పి నేను అందుకొరకే నేను వచ్చినాను. ఎంత కోపము నీకు ఉన్నదయ్యా.
అయ్యో దేవో దేవరామ దేవరామ రామ దైవరామ.
అయ్యా నేను ఒక్కటే మాటకు ఉఠో దా అన్నం ఉన్నది
మరి మీ ఊరి లోపల ఒక ఎలమనాయల పట్నం లోపల అన్న పైన పెడుతున్నారు తాతయ్య.
తాత.
మరి ఈ రోజు దినం ఉన్న పిల్లవాడు ఒక దానముతో యుద్ధం చేసి 3 రోజుల దినమైంది.
అవును.
కడుపులో అన్నము లేదు, నోట్లో ఉతకారు లేవు. 3 గంటల టైం అయింది.
ఆహా.
పిల్లవాడు బాలరాజు నాయన అన్నమంటే ఆశ పడ్డాడన్నా బాలుడన్నా బాలరాజు
అవును. అన్నమంటే వాస పడ్డాడన్నా బాలుడన్నా బాలరాజు.
బాలరాజు.
అయ్యో
రాఘవ రామ
రామ దేవరామ దైవరామ.
దాని వద్ద యుద్ధం చేసిండు. 3 గంటల దినం అవుతుంది.
ఆహా
మరి ఈ రోజు దినం నా కడుపులో అన్నం లేదు, నోట్లో ఉతకా. ఒక తాతని శంచరని తోలుకొని యనమనాయుల పట్టణం వస్తాడు.
తోలుకొని తందానా తానా దేవరాయుల పట్టామసాడు.
బాలుడన్నా
ఎలమనాయిల పట్టం రావంగా, ఎలమనాయిల పట్టం రావంగా ఏలుగులు ఎలుముదరులు అటువంటి భర్త వస్తాడు, వీళ్ళకు పంచాయతీ చేద్దామని చెప్పి ఊరంతా చూస్తాండ్రు.
ఇటుకెళ్ళిపోయి అక్కడ ఊర్లో అక్కడనే ఉండ్రు.
మరి ఆ పట్టమని ఆమెను ఇంత అందం ఉంది, బిడ్డను ఇంత అందం ఉంది, ఆమె మొగుడు ఎంత అందం ఉన్నాడు చూద్దామని చెప్పి లోకమంతా చూస్తాండ్రు.
అవును, లోకమంతా
ఏడుగురు ఎనిమిదలు కుర్చీల మీద కూర్చున్నారు.
అవును,
కూర్చున్నారు. ఆ తాత శంకర్ వెళ్ళి అక్కడ దక్కనే పారిపోయిండు.
తాత అక్కడక్కడే మారిపోయింది.
మళ్ళా కొడతాడని
యనమనాయుల పట్టణం లోపల ఒక సభ కత్తిరి కాడికి పిల్లవాడు రావంగా నాయన కాపులు కర్ణాలు పట్టు బ్రాహ్మణులు వేద పండితులు అందరూ సబండి కులము సభ చేసి ఉన్నారు నాయన.
అందరూ.
పిల్లవాడు బాలరాజు కళ్ళ చూశాడు.
అవును,
మరి అన్న భోజనం పెడుతుందంట భగవంత, అన్నా భోజనం తిని నా అత్తగారి పట్టణంతో నాకు అవసరం లేదు, తిరిగి నా కన్నతో నా తల్లిదండ్రి వద్దకు వెళ్ళిపోతానని చెప్పి పిల్లవాడు నూరారు మందిలోకి వెళ్ళి పిల్లవాడు రామంగా, నూరారు మందిలోకి వెళ్ళి పిల్లవాడు రామంగా దానవని కళ్ళ చూసిండు రో
బాలరాజు బాలరాజు
బాలరాజే.
బాలరాజు.
ధర్మని చూసిన పిల్లవాడు బాలరాజు, ఇది అన్నపైన కాదు భగవంత నా ప్రాణంకు కలిగింది అంటాడు.
అవును, దైవమా దేవానందానా,
నవైనము కాదురా,
దైవమా దేవానందానా,
ఇది తరుణము చింతలల్లారో.
దైవమా దేవానందానా.
అరే అరే
అన్నపైనము కాదు ఇది, అన్నపైనము కాదు, ఏమి కాదు, అది మా శక్తి వచ్చింది ఒక ఆడపిల్ల చేసి కట్టుకొని అగో నా ప్రాణం కలిగిందని చెప్పి ఒక పిల్లవాడు అనుకుంటున్నాడు రో బాలరాజు.
అవును,
అరే బాలరాజంటే నువ్వేనా?
అయ్యా నేనే స్వామి, నేనే స్వామి.
నువ్వేనా అమ్మాయి?
దొరలారా గతడే నా భర్తలోయి నా భర్త నా బాలరాజు గతడే నా భర్తలోయి
ఇతడేనా?
నా భర్త నా బాలరాజు గతగాడే నా భర్తనయ్యా.
దొర పుట్టగటిన పుణ్య పురుషుడు పూసల్లా దారా దోరా పుట్టగటిన పుణ్య పురుషుడు
పుట్టగట్టిన పుణ్యపురుషుడు పూసల్ల దారమే దోరా
పూసల దారం పుట్టగట్టిన
పుణ్యపురుషుడు.
ఇతడేనయ్యా నా భర్త బాలరాజు.
ఇతడేనా?
అవును దొర.
ఏ బాలరాజ్, ఇట్రా ఇట్రా.
అయ్యా
అమ్మా నువ్వు పక్కకుండు.
బాలరాజ్ జరిగిందండి.
దొరా
మరి అటువంటి నీ భార్యని అటువంటి కోంచముల గుట్ట మీద అటువంటి బాగా కొట్టామట. కొట్టి అటువంటి 7 సార్లు కొట్టి 7 సార్లు నీళ్లు పోసి ఆఖరికి నాకు బిడ్డ వద్దు నువ్వు వద్దని వెళ్ళగొట్టామంట. సంగతి ఏందిరా చెప్పు బిడ్డ.
ఎవరు?
ఎందుకంటే ఏదన్నా ఉంటే డాక్టర్కి ఏమో అటువంటి రోగం చెప్పాలా, పెద్ద మనుషులు కూడా ఏదైనా బాధ చెప్పాలా. నీ బాధ ఏంది మరి ఎందుకు కొట్టినావు?
ఎవరు చెప్పిరా నీకు?
నీ భార్య.
ఈ ఆమె నా భార్య, నేను కొట్టినని చెప్పిందా? ఆమె నా భార్యనా? దొరా అది నా భార్య కాదు దొరలారా, దొరలారా, అది నా భార్య కాదు. నేను ఆమె దానికి భర్తను కాను. అది తరుణము చింతాలల్లో దొరా, తరుణము చింతాలల్లా మాయకోరి దానువా, మంత్రాల దానువా, తాను ఉన్నది దూరం, అది దానువ రెండా దూరం, దాను ఉన్నది దూరం, మాట నమ్ముడి దూరం. దొరలారా, తరుణము చింతలలో ఉండే మాయకోరి దానువా
మింగుతదిరా మింగుతది మింగుతది. కుర్చీ కింద దొరురా, నేను మంచం కింద వస్తా, మంచం కింద వస్తా.
ఏడుగురు అక్కడ 7 మంది అదిలిపోయిండు. ఏమమ్మా ఏమో తరుణ చింతల్లో దానవా దానవ దానవా నా మొగుడు మొగుడు ఎమ్మడి పడ్డ దానవ అంటాడు.
దొరా అయ్యో దొరా, కొడుకుని కనమంటే బిడ్డని కన్నవే దెయ్యం రండా భూతం రండా అని చెప్పే మాటలు దొరా. నేను దెయ్యం మేరమే ఉన్నానా దొరా? దొరా దెయ్యం మేరమే ఉన్నానా? నేను భూతం మేరమే ఉన్నానా? మీరు ఎప్పుని దొరా అయ్య దొరలారా, నాకు పాటు మొగుడు గాడే దొరా. దొరా పాటు మొగాడైతే పాటలోటో వందు చేసుకున్న భరత చిన్ననాటి జోడు శివుడు కలిపిన జోడు గోడనెత్తిన మీద కలువలు పడ్డాయి పెళ్లి భర్త దొరా
నా పెళ్లి భర్త దూరం బాలి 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 దూరం బాలి.
దొరా దొరా పెళ్లి భర్త దొరా మేన బావ దొరా అత్త కొడుకు దొరా దొరలారా పాటు మొగడైతే పాటలోటో అంటుండే దొరలారా. మేనత్త కొడుకు ఇవాళ మేనా బావ నా బావకు ప్రేమ కొద్ది చేసుకుంటే గింత ఘోరం చేస్తాడా బావ?
అంతేనా
నిన్ను దెయ్యం మెరమున్న దొర, నేను భూతం మెరమున్న దొర చెప్పుండి మీరు. అవి తిట్లు దొర. కొడుకుని కనమంటే బిడ్డని కన్నవే దెయ్యం రండా భూతం రండా తిట్టుకోరు భార్య భర్తలు, అవి తిట్లు.
అంతేనా? ఒరేయ్ బిడ్డ, ఎందుకంటే ఒక ఆలోచన ఈ కాడి కన్నా నీ మనసులో ఏదన్నా ఉంటే చెప్పు బిడ్డ,
అయ్యా
చెప్పు చెప్పు.
ఏదన్నా అనుమానం ఉంటే చెప్పు. కానీ నా భార్య కాదు నా భార్య కాదు నువ్వు అంటావు, ఏమన్నా అనుమానం ఉంటే చెప్పు.
దొరా, ఆమె మీద నాకేలాంటి అనుమానం లేదు, కానీ ఆమె నా భార్య కాదు దొరా. తర్రము చింతలలో ఇది మాయ కోరి దాను అగదనే ఇంటరయ్య దొరారా.
ఆడేది కాదు, ఆది మా శక్తి అఖండ జ్యోతి తరుణం చింతలలో ఉండే దానవనయ్యా, మాయ కోరి రాకాశది
కాదు. నా పెళ్లి మొగుడు, పాటు మొగుడు, నా పెళ్లి మొగుడు, నా మేనత్త కొడుకు, మేనబావ, నా బిడ్డ పుట్టిన నా బిడ్డ ముఖం చూడండి. ఆమె అంటే నా భార్య కాదు, తరుణం చింతలు దయ్యమంటే తప్పు కాదు.
దానమ దొర. నా మాట నమ్ముండి దొరలారా, దొరా
ఏమమ్మా
దొరలారా.
నా మాట నమ్ముండి దొర.
నమ్మం
ఎవరు తరుణం చింతల దెయ్యం?
నువ్వట.
నేను దెయ్యం మీదమే ఉన్నానా?
మాట దొరకనిస్తలేవు.
దెయ్యం మీదమే ఉన్నానా? కాలు మొక్త దోరా, పెళ్లి భర్త దోరా, నాకు నా భర్తకు కలుపుంది దోరా.
ఓ దొరా
ఏ ఇప్పుడు ఇద్దరు ఒక్కటి చేస్తారు కదా, ఇద్దరు ఒక్కటి చేస్తే ఆయన అక్కడ
దొరా బాలి
తర్ణము చింతలు, ఆ తర్ణము చింతలు ఎక్కడున్నాయి నాకు తెలవాయే దొర.
దాస్తే సావదెంగుతాడు వీడిని. భర్తలు అంటుంది కదా మళ్ళీ అక్కడ
తర్ణము చింతల దెయ్యము రండా భూతము రండా, నేను దెయ్యం మెరమే ఉన్నానా దొరలారా?
లేదు లేదు లేదు. ఎందుకంటే దేవుళ్ళ దేవకన్నా బరువు పోయిన బొమ్మ బిడ్డ. అరే ఈ కాడికన్నా చెప్పురా, ఏదైనా అనుమానముడు చెప్పు. నీకు ఇంకొకటి, నాకు అటువంటి ఎవరు టైంకు నీళ్ళు అందించలేదు, టైంకి అన్నం పెట్టలేదు, మరి పప్పులో ఉప్పు ఎక్కయింది, మరి అటువంటి కూరల కారం ఎక్కయింది, నాకు అటువంటి నా పాద సేవ చేస్తలేదు, నాకు అనుకున్నట్టు తిరుగులేదు. ఏమన్నా ఇదే చెప్పురా, ఏదైనా బాధ చెప్పు.
దొరా
అయితే మరి అది కాకుంటే ఏ పోరన్నన్నా కంటితో చూసినావా అది తప్పు కాదు. కంటితో చూస్తే తప్పు కాదు, కానీ మాట్లాడితే తప్పు.
ఇదేం పంచాదిరా,
మరి తప్పు.
కదా.
కంటితోటి చూస్తే తప్పు కాదు కానీ మాట్లాడి తప్ప.
అరే మన ఇంటి మేక ఏడగడితే ఏమున్నది, మన ఇంట్లో ఇంత అయిపోయా తప్ప.
తప్పు. రే బాలరా, ఏమమ్మా
అయ్యా
దొర నాకేం లేదు దొర, నా భర్తకు నాకు కలుపుంది దొర గంతే.
మరి ఎట్లా?
దొరా, ఒక్క 5 నిమిషాలు టైం ఇవ్వండి. అది దానవనా మరి నా భార్యనా, దాని సంగతి చెప్పేదాను.
దాని సంగతి చూసేదాను
ఎలమనాయన పట్నంలో 7 దొరలు మీరు. ఒక్క 5 నిమిషాలు నాకు టైం ఇవ్వండి, దాని సంగతి ఇప్పుడు బయటపడకూడదు. దానవనా మరి నా భార్యనా నా పెళ్లి భార్యనా ఇప్పుడు చెప్తా నేను. ఒక్క 5 నిమిషాలు నాకు టైం ఇవ్వండి దొర.
ఒక 5 నిమిషాలు ఇంతకు రమ్మంటాడు నిన్ను.
ఏమంటాను దొర? ఎందుకు దొర?
ఏమో
నన్ను కొట్టి చంపుతాడే దొరలారో, దొరలారా, నన్ను కొట్టి చంపుతాడే దొరలారా.
పోతాడు.
దైవమా దైవనందనా
ఏ మగవాని ఇంతవరకు కన్నెత్తి చూడలే, పల్లెత్తి మాట్లాడలే దొరలారా.
బాబా
దొరలారా,
నా బావ నన్ను కొట్టి చంపుతే నా బిడ్డ గతి ఏమి కావారో?
ఓ
దొర నాలాంటి బిడ్డ నీకు ఉంటే,
దైవమా దైవానందానా
నాలాంటి బిడ్డ గితనే ఉంటే కొడతందుకు గితనే పంపుతారా దొరలారా?
తప్పు
తప్పే, తప్పు నరా.
పంతులు దొరా అయిపోయింది.
ఇగో కొడతా కొడతా అన్నాడు ఎప్పటికైనా కొట్టేటోడే.
పంతులు మనం ఎట్లా చేద్దాము?
పోయి
ఎందుకంటే తిన్న కాడ కాదు, ఉన్న కాడ కాదు, పన్న కాడ కాదు.
కాదు
అయ్యో నా భార్యకి ఇట్లా చేస్తానని చెప్పి అతను ఆడి చెప్పు లేడు.
చెప్తలేడు.
అడుగుండి దొర.
అయ్యో నా భర్తకి ఇదే గిట్లా కొట్టిండు, గిట్లా తిట్టిండు, నన్ను గిట్లా చిత్రహింసలు పెడుతున్నది లేదు.
లేదు.
నా భర్త అటువంటి ఎవరు నా భార్య కాదని చెప్పి వీడు, నా భర్త నా పెళ్లి వాడు, నా మేనత్త కొడుకు, నాకు బిడ్డ పుట్టింది, చిన్ననాడు కన్నెటోడని ఏమంటాను. ఈ పంచాయతీ ఎట్లా చేద్దాము?
ఇగో కొడతా కొడతా అన్న మొగోడు ఎప్పటికైనా కొట్టేటోడే, తిడతా అన్నోడు ఎప్పటికైనా కానీ తిట్టేటోడే.
రైట్.
ఇప్పుడు ఎందుకోసం అంటే తాడు తెంపి ముడేస్తాం. తాడు తెంపి ముడేస్తే అది మొత్తం కురసగా అవుతుందా పొడుగు అవుతుందా?
కుడిసగా అవుతుంది, చిన్నగా అవుతుంది.
కురసగా అవుతుందా? చిన్నగా ఎట్లా అవుతుంది? ఆ తాడు తెంపి ఒక్క పక్కకు ముడి కట్టి దాన్ని పొడి తీస్తే ఇంకా పొడుగు కాదా?
అందుకు
ఎందుకోసం అంటే పంచాయతీ మీద మనం మాట్లాడతామంటే ఇంకా పొడుగు అవుతుంది.
కరెక్ట్.
ఒకటి ఆడు పోతే పోని బామ ఏరే వాళ్ళు దొరకవారా, వాడు పోతే పోడు బామ
ఎరవను దొరకబామ వాడు వదే ఓడి బామ
ఎవరి చెయ్యన్న పట్టరా సచ్చదాకా అన్నము పెడతాడు, ఎవరి చెయ్యన్న పట్టరా
సత్యదాకా నమ్ము పెడతారే
ఎవరి చెయ్యన్నా వట్టారా.
ఆని మీద తుప్పున పడి ఊసి
బస్
చూసి
ఎవరి చేతన్న పట్టు సచ్చదాకా వన్నం పెడతారు నీకు.
దొరలారా, నాయయ్య ఇల్లని చెప్పి మీ ఊరికి నేనంతే దొరలారా, భార్య కాదంటున్నాడని చెప్పి ఎవరు చెయ్యరు నన్ను పట్టమంటారా దొర?
దొరా.
నేను సచిన ఒక.